Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా అండి. ఆడవాళ్ళకే కాదు, మగవాళ్ళకి, బ్యాచిలర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఏంటి అనుకుంటున్నారా? ఆలస్యం ఎందుకు, మొత్తం చూసేయండి. మామూలుగా ఎగ్ బాయిల్ చేసి రోజు మనం డైలీ ఎగ్ బాయిల్ చేసేదానికి, నేను చేసేదానికి అలానే ఎగ్ కర్రీ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చూసారు కదా, మామూలుగా గిన్నెలో పెట్టేసి వాటర్ పోసి ఉడికిస్తూ ఉంటాము. చిన్న మంట పెట్టి ఉడికించి ఉడికించి ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు ఉడుకుతాయండి. ఉడకడానికే టైం అంతా సరిపోతుంది మనకి. ఇంకా అర్జెంటుగా మనం కర్రీ చేసుకొని బయటికి జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, అలానే బ్యాచిలర్స్ ఉంటారు. వాళ్ళందరికీ గంటలు గంటలు కూరలు వండుతూ కూర్చుంటే అవ్వదు కదా. అలాంటి వాళ్ళ కోసం ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇంట్లో ఉండే వాళ్ళు కూడా ఒక పని చేసుకునేటప్పుడు రెండు పనులు పని టైం సేమ్ అవుతుంది. ఒక పని చేసే దాంట్లోనే రెండు పనులు మనం చేసేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఎగ్స్ని కుక్కర్లో పెట్టి వాటర్ పోసి 2 విజిల్లు, 2 అంటే 2 విజిల్లు చాలు. 2 విజిల్లు వచ్చిన తర్వాత ఆఫ్ చేసి ఒక ఆవిరిపోయిన తర్వాత 2-3 నిమిషాలు అయితే ఆవిరంతా పోతుంది కదా, అప్పుడు తీసి ఇలా వలుచుకున్నారంటే చూడండి ఎంత బాగా వచ్చాయో, ఒక్కటి కూడా పగలలేదండి. మామూలుగా మనం ఉడికిస్తుంటే కొంచెం పెద్ద మంట తొందరగా అయిపోయిందని పెద్ద మంట పెట్టామంటే చాలు, ఆ ఎగ్ అంతా చిట్లు పోయి బయటకు వచ్చి సొనంతా ఎలానో అయిపోతుండిద్ది. ఇక నుంచి ఆ బెడ వద్ద అవసరం లేదండి మీకు. ఇలా చక్కగా కుక్కర్లో పెట్టి ఉడికించుకోండి, మీకు గ్యాస్ ఆదా అవుతుంది, టైము సేవ్ అవుతుంది. ఎందుకంటారా, మనం మామూలుగా ఉడికిస్తే ఎంతసేపు పడుతుంది, ఉడికి ఉడికి గ్యాస్ అంతా అయిపోతుంది. ఈ టైం కూడా మనకి టైం వేస్ట్. అలా కాకుండా ఇలా చేసుకున్నారంటే నెల వచ్చే గ్యాస్ 2 నెలలు వస్తుంది. ఇంకా చూడండి ఎగ్ కర్రీ కూడా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. అది కూడా కుక్కర్లోనే చేయబోతున్నాను. ఏంటక్క అన్ని కుక్కర్లోనే చేస్తున్నారా అనుకుంటున్నారా? అవునండి, కుక్కర్లో చేయడం వల్ల మనకి గ్యాస్ ఆదా అవుతుంది, టైము సేవ్ అవుతుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూసారంటే నేను ఫాలో అయ్యే పద్ధతినే మీరు కూడా ఫాలో అవుతారు అనుకుంటున్నాను. చూసారా, మామూలుగా కుక్కర్ వేసి తీసుకున్నాను కదా, అందులో ఆయిల్ వేసి అది వేడైన తర్వాత తాలింపు గింజలు ఒక ఎండుమిర్చి వేసాను. తర్వాత నేను టమాటాలు అలానే ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసి మిక్సీ పట్టేసా. ఇలా చేయడం వల్ల కూడా తొందరగా అవుతుందండి. ఉల్లిపాయలు టమాటో వేగాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఆ అవసరం లేకుండా ఇలా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకుంటే గ్రేవీ కూడా వస్తుంది మీకు బాగా. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆయిల్ వేసేసి అది పచ్చివాసన పోయేంత వరకు ఉంచాలండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఆయిల్లో ఫ్రై అయినట్టు అవుతుంది. చూడండి, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, అలానే 2-3 పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. తర్వాత ఉప్పు వేసాను. ఇప్పుడు మొత్తం తిప్పేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉంటే ఆ పచ్చివాసన అంతా పోతుందన్నమాట. ఉల్లిపాయలది టమాటాలు పచ్చివాసన అంతా పోయి గ్రేవీ ఏగినట్టు అవుతుంది. చాలా బాగుంటుందండి ఈ ఎగ్ కర్రీ గ్రేవీ. ఎంత బాగుంటుందంటే రోటీల్లో కానీ రైస్లో కానీ అద్దరిపోతుంది. ఒక్కసారి చేసుకున్నారంటే ఇంక మళ్ళీ మళ్ళీ అలానే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. టైం కూడా తొందరగా అయిపోతుందండి, చాలా చాలా తొందరగా అయిపోతుంది. ఇబ్బంది లేకుండా కుక్కర్లో జస్ట్ నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. చూసారా, పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇలా సాంబార్ పౌడర్ అలానే కారం. సాంబార్ పౌడర్ అంటే మళ్ళీ మనం పప్పుచారులో వేసుకునే సాంబార్ పౌడర్ కాదండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీకు డౌట్ రావచ్చు. ఇంతకుముందు వచ్చింది కూడా, ఏంటక్క చారులోగా వేసారని. అది కాదండి, ఇది నాన్ వెజ్ కూరల్లోనూ మామూలు కూరల్లో కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో కూడా నేను పాత వీడియోలో మీకు 2 వీడియోలు చేసి పెట్టాను, ఒకటి కాదండి. అది తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఓల్డ్ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారు, అదన్నీ వేసిన తర్వాత బాగా తిప్పుకున్న తర్వాత ఇంకో కొంచెం ఎగ్స్ని ఇలా ఘాట్లు పెట్టేసేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, వాటర్ సరిపోవనుకుంటే. లేదు అందులో ఉండే వాటరే సరిపోయిద్ది, మాకు గ్రేవీ దగ్గరగా కావాలంటే వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎగ్స్ ఘాట్లు ఎందుకు పెడుతున్నానంటే అలా పెట్టడం వల్ల మనకి ఉప్పు కారం మసాలాలు అన్నీ లోపల వరకు వెళ్ళి నీసు వాసన అస్సలు ఉండదండి. కావాలంటే చూడండి, చాలామంది మామూలుగా డైరెక్ట్ వేస్తూ ఉంటారు ఎగ్గు, నేను మాత్రం అలా వేయను. ఇలా 2-3 ఘాట్లు పెట్టేసి వేసుకుంటే చక్కగా అందులోకి ఉప్పు కారం అన్నీ వెళ్ళి నీసు వాసన అసలు ఉండదండి. పిల్లలు చాలా బాగా తింటారు. ఒక ఎగ్గు కాదు, అడిగి మరీ వేయించుకొని తింటారండి ఇంకో ఎగ్గు, అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత చూడండి మసాలా, ఏం మసాలా అంటే ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి, అంతేనండి, ఇంకేమీ లేదు. కావాలంటే కొంచెం చెక్క లవంగాలు వీటినన్నిటిని మిక్సీ పట్టుకొని వేసేసాను. మొత్తం కలిపి నేను పట్టే పెట్టుకుంటాను, ఒకసారి కొంచెం స్టోరేజ్ చేసి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. ఇలా అవసరమైనప్పుడు డైరెక్ట్ వేస్తాను, ఎందుకంటే టైం తొందరగా అయిపోతుంది కదా మనం చేసుకోవాలంటే పని, అందుకని ముందే పట్టి పెట్టుకుంటాను. మసాలా వేసిన తర్వాత తిప్పేసుకొని ఇలా కుక్కర్ పెట్టేసి ఒక 2 విజిల్లు అంతే, అంతకంటే ఎక్కువ అస్సలు అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటో ఆనియన్ని ఫ్రై చేసుకున్నాము, ఎగ్స్ని ఉడికించుకున్నాం కాబట్టి తొందరగా అయిపోతుంది. 2 విజిల్లకి చూడండి ఎంత బాగా అయిందో, వావ్! గ్రేవీ చూడండి ఎంత బాగా కుదిరిందో. ఎవరైనా తొందరగా చేసుకోవాలనుకునే వాళ్ళు, బ్యాచిలర్స్ కానీ జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ ఇలా చేసుకోండి, నిమిషాల్లో అయిపోతుంది. మీకు గంటలు పట్టే పని నిమిషాల్లోనే చేసుకోవచ్చు. వావ్, సూపర్ వచ్చింది, చాలా బాగుంది రుచి కూడా. తప్పకుండా నెక్స్ట్ టైం చేసుకునేటప్పుడు ఇలా ట్రై చేసుకొని టైం సేవ్ చేసుకోండి, మనీ సేవ్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎగ్స్ని ఎలా బాయిల్ చేసుకోవాలో, సింపుల్గా ఎలా కర్రీ చేసుకోవాలో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు చూడొచ్చు. Thank you for watching friends, bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.